నమస్కారం, JP News కు స్వాగతం. అంగన్వాడీ సమ్మెకు మద్దతు తెలిపిన బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి నేతలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో గత వారం రోజులుగా ఆత్మకూరు ఐసిడిఎస్ కార్యాలయం ముందు అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మెకు భారతీయ జనతా పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి తదితర బీజేపీ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ ఆత్మకూరు నియోజకవర్గ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు అడుగుతున్నవి గొంతెమ్మ కోరికలు కాదని, ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్నటువంటి సమ్మెను దృష్టిలో ఉంచుకొని తక్షణమే వాళ్ళ యొక్క డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాల్సిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి ఓపెన్ చేయించడం సిగ్గుచేటని అన్నారు. ముఖ్యమంత్రి పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చమంటే దౌర్జన్యానికి పాల్పడడం సరైనది కాదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు రూరల్ మండల అధ్యక్షుడు వాసుపల్లి సుధాకర్ రెడ్డి, బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి, బీజేపీ నాయకులు సుమంత్ రెడ్డి, మస్తాన్, రామసుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇంతమంది అంగన్వాడీ గుడ్డు చాకరీ పనులు చేసినటువంటి మహిళలు ఇంత ఇబ్బంది పడుతూ, ఇన్ని బాధలు పడుతూ, ఇంత మీరు ఇన్ని 10 రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కానీ కనీసం ఒక సమాధానం కానీ ఒక అసలు పట్టించుకోకుండా సచివాలయ సిబ్బందిని పెట్టి తాళాలు పగలగొట్టించడం, అతను చేస్తున్నటువంటి పని చాలా దుర్భరమైన పరిస్థితి. 10 రోజుల నుంచి మీరు నిన్న భిక్షాటం చేశారు. అది చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా మనసుకు బాధాకరంగా ఉంది. మీరు లేని పెంచి తాళాలు పగలగొట్టించి ఇంత దౌర్జన్యం చేయడం చాలా బాధాకరంగా ఉంది. మా బీజేపీ పార్టీ తరఫున కూడా మీకు సంపూర్ణ మద్దతు పలుకుతున్నాం. ఇప్పట్లోనే కాకుండా ఇంకా భవిష్యత్తులో కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా మేమందరం మీకు అండగా ఉంటాం.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే పథకాలన్నీ
80%
విత్ మనం పింఛన్తో సహా అన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినాయే. దాంట్లో ఇంకా కట్ చేస్తున్నారు. అయితే అవన్నీ అదేది అంటారు చూడు, పండినప్పుడే రాలొద్దని, ఆ టైం రావాలా అంతేను. మన సెంట్రల్ ప్రభుత్వం కూడా అన్ని ఇప్పుడు అన్ని బయట పెడుతున్నాయి. పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలు బ్రహ్మాండంగా బయట పెడుతుంది, ఇబ్బంది లేదు.
ఈ
కాకపోతే ఫెడరల్ వ్యవస్థలు ఎట్లుంటుందంటే, ఈ యొక్క దేశం మన ఫెడరల్ వ్యవస్థ, సంకీర్ణంగా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కలిసి ప్రభుత్వాలు నడిపే వ్యవస్థ మంది. భారత రాజ్యాంగం ఆ విధంగా ఏర్పడి ఉంది. ఇప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా నేరుగా ఇవ్వడానికి లేదు. అందుకనే ఈ మధ్య మీరు చూస్తుంటారు, ఒక 10 రోజుల నుంచి
వికసిత భారత్ సంకల్ప యాత్ర.
వికసిత భారత్ పేరుతో ప్రత్యేకించి ఈ రాష్ట్రంలోనే కేంద్ర ప్రభుత్వం.